రాజశేఖర రెడ్డి యొక్క నడక రాజశేఖర రెడ్డి గారి యొక్క రాజసం రాజశేఖర రెడ్డి గారి యొక్క టీవీ అక్కిన వాళ్ళ దగ్గర కనబడదు చాలా భిన్నమైన రాజకీయ నాయకుడు మిగతా రాజకీయ నాయకులకు ఆయనకు పోలిక లేదు వస్తాను సుమారు ఇరవై ఏళ్ల పాటు ఆయన పడ్డ కష్టం అవడో పడ్డ పడితే రాజకీయాల్లో ఉండడం ఇవన్నీ ఉన్నా కూడా ఒకవేళ జనం పట్ల తన పార్టీ వారి పట్ల లేదా తనను కలిసే ప్రజల పట్ల ఇతరుల పట్ల ఆయన వివరించే తీరు చాలా అంటే ఒక మానవత్వంతో కూడిన ఇది ఉండేది ఆయనతో కూడా రాజశేఖర్ రెడ్డి గారి ప్రేమించిన వాళ్ళు కోటి మంది ఉంటారన్న ఇంకా ఎక్కువ మంది ఉంటారు పొద్దున పనిలోకి పోతే మధ్యాహ్నానికి పోయి తినేసి రాకోరా అంటారు మా రెట్టు ఒక్కడేనే కాలు కడుక్కోరా తినేసి పనిలోకి పోదాము అంటాడు మా రెట్ అంటే నమ్మకం నమ్మకం లీడర్ లీడర్ మై లైఫ్ వన్ రెడ్డి అండ్ అదర్ ఐ ఐ ఐ వుడ్ వుడ్ విల్ దే ద ముస్లిం ఎవరు కష్టాల్లో ఉన్నా ఇబ్బందుల్లో ఉన్నా శత్రువైనా సరే ఎదురుగా వచ్చి సమస్య ఉంది అంటే కాగితం తెచ్చావా సంతకం ఎప్పుడు పెట్టాలని జేబులోంచి పెన్ను పెను తీస్తూనే ఉంటాం అబ్బాయి అంతటి ప్రేమను పంచినటువంటి గొప్ప నాయకుడు గారు ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అనే విధంగా అంత అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి ఆనాడు చేశారు కాబట్టి లక్షలాది మంది అభిమానులు ఉండటానికి కారణం ప్రజల పట్ల ముఖ్యంగా పేదోళ్ల పట్ల తనకున్న ప్రేమ అభిమానం ఆత్మీయతే కారణం ప్రకాష్ రావు గారు నిజంగా ఆ సీన్ లో ఆయన చూసినప్పుడు నాకేమనిపించిందంటే ఇలాగే మన దిగువంత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకరోజు ఇలా తిరిగి వస్తే బాగున్ను అన్నంత కోరిక కలిగింది ఇది నేను ఇవాళ చెప్పడం సినిమా చూసిన కృష్ణ గారికి చెప్పాను ప్రతి చిరునవ్వులో మన ప్రేతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా మన ప్రేతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంలో ఒకరినవ్తా మీ అందరిలో ఒకరినైతా అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం తాను కలలు కన్న ప్రతి స్వప్నాన్ని నెరవేరుస్తాం